బిజినెస్ ఎక్స్పెన్షన్ చేయాలి సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీస్ ముంబైలో ఉంది దీని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా కావాలి ప్రతి సిటీలో ప్రతి టౌన్లో ప్రతి సెంటర్లో సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీసులు ఉండాలి ప్రతి బ్రాంచ్లో యాభై మంది స్టాఫ్ కావాలి నాకు మన స్టాఫ్ ఎవరో తెలుసా అక్కడ లోకల్గా ఉండే గూండాలు ఈ గూండాలు అందరూ లోకల్ పొలిటీషియన్స్ దగ్గర అక్కడో ఎక్కడో పడుంటారు ఎవడో వేళకి నెల నెల డబ్బులు ఎవరు కానీ మనం వాళ్ళకి ఫిక్స్డ్ శాలరీస్ ఇచ్చి పెట్టుకున్నాం లో క్యూ జస్ట్ ఇమాజిన్ యాభై మంది నడిచొస్తుంటే ఎలా ఉంటుందో ఇమాజిన్ యాభై మంది గన్స్ పట్టుకొని పరిగెడుతుంటే ఎలా ఉంటుందో తెలుసు ఒక సిటీని కంట్రోల్లో తెచ్చుకోవాలంటే యాభై మంది కావాలి ఓ చిన్న చిన్న గొడవల దగ్గర నుంచి దేశంలో పెద్ద పెద్ద గొడవల దాకా అన్ని సెటిల్మెంట్లు మన ఆఫీసుల్లోనే జరగాలి సంపాదించుకుంటారు ప్రతి ఊళ్ళో బిజినెస్ చేసే ప్రతి ఒక్కడు అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాళ్ళ మార్జిన్ లో టూ పర్సెంట్ సూర్య ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ పే చేయాలి లక్ష రూపాయలు సంపాదించే వాడికి రెండు వేలు కట్టడం పెద్ద విషయం కాదు వాళ్ళకి మన సపోర్ట్ ఉంటది ఏ ప్రాబ్లం వచ్చినా మనం చూసుకుంటాం చిన్నోళ్ళకి పెద్దోళ్ళు ఇస్తారా ఇవ్వకపోవటానికి ఇది బిజినెస్ ప్రపోజల్ కాదు ఇట్స్ అన్ ఆర్డర్ బిజినెస్ చేసే ప్రతి వాడికి ఆఫీస్ ఉంటది ఆఫీస్ లో టేబుల్ ఉంటది ఆ టేబుల్ మీద మన గన్ పెట్టండి ఇండియాలో ఉన్న ప్రతి ఆఫీస్ టేబుల్ మీద మన గన్స్ ఉంటాయి గన్స్ don't need agreements. ఎవడు ఏ కాంట్రాక్ట్ తీసుకున్నా ఏ ఫండ్ రిలీజ్ చేసినా మనకి టూ పర్సెంట్ కట్టాల్సిందే సర్వీస్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ లాగా ఈ సూర్య ట్యాక్స్ కూడా జనానికి అలవాటైపోవాలి ఐ వాంట్ ఆల్ దీస్ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మన దగ్గరికే రావాలి వాడి కష్టం మనమే తీర్చాలి పబ్లిక్తో ఫ్రెండ్లీగా ఉండండి ఇండియాలో ఉన్న నీచ్ కమీన్ గాళ్ళందరికీ ఒకే ఒక భయం ఏర్పడాలి ఆ భయం పేరే సూర్యాభాయ్ సూర్యాభాయ్ అంటే నేను కాదు ఇట్స్ బ్రాండ్ చూ వాడు మామూలుడు కాదు అలానే క్రిమినల్ కూడా కాదు బట్ క్రిమినల్ మైండెడ్ వాడు కైన్స్ నీ చాలా జాగ్రత్తగా ఆర్గనైజ్ చేస్తున్నాడు ప్రపంచాన్ని ఏలుదాం రూల్ చేద్దామని ఐడియాలజీ నుంచి ఇలాంటివన్నీ వస్తాయి అసలు విడిపో ఏంటి ఎక్కడ నుంచి వచ్చాడో ఐ బ్లడీ వాంట్ హిమ్ హలో ఎక్కడన్నావ్ నీకెందుకు నేను టాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాను అయితే కార్ కార్ట్లా అది వాడుతుంది సరే నా రిక్వైర్మెంట్ చెప్తాను జాగ్రత్తగా నేను వెంటనే చూడాలనుంది నీతో గొడవ పడాలనుంది నువ్వు అర్జెంట్గా నా దగ్గర రా కాసేపు నన్ను తిట్టేసి కొట్టేసి వెళ్ళిపోదు కానీ రాను నా రేంజ్ ఏంటంటే నీకు తెలియట్లా నేను తలుసుకుంటే నువ్వు ఎక్కిన ట్యాక్సీ డ్రైవర్ చేతికి కిడ్నాప్ చేయగలను किधर जाना है मैम जूहू सर्कल जूहू एक्सक्यूज मी యాభై వేల కోట్ల కుంభకోణం పరారీలో ఉన్న ముంబై మాజీ మేయర్ అరుణ్ గోఖలే రే ముందు వాడు ఎక్కడ ఉన్నాడు వెతకట్రా వాడు పోలీసులు దొరికితే నేను పోదా నాతో చాలా మంది పోతారు ముందే వాడు పిరికి వదవా ఎవరికి ఏం చెప్తాడో తెలియదు చివరికి గవర్నమెంట్ కూడా పడిపోద్ది వాడు ఫ్యామిలీలో అందరిని జస్ట్ ఫినిష్ చంపేయండి హలో ఇస్ సూర్య ఫోన్ చేసారేంటి నన్ను అలా పిలవకండి సార్ మీ ముందు నేనంతా సార్ యాభై వేల కోట్లు వదిలేసి నా మీద పడ్డారేంటి సార్ ఈ స్కామ్ లో ఉన్న వాళ్ళందరినీ మీరు బయట లాతానంటే అరుణ్ గోఖ్లీని మీకు అరుణ్ చూపించోఖ్లీ మాకే దొరకలేదు నీకు ఇలా దొరికాడు బొక్లో ఉన్న ఎలక్క ఇంకో ఎలక్క కనపడుతుంది సార్ ఆ ఏలకని ఇప్పుడు వరుస పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తున్నాను పర్లేదు సార్ చిక్కుపడకండి అరుణ్ గోక్ దొరికాడు సార్ రెండు రోజుల్లో అన్ని పేర్లు బయటకు వస్తాయి లిస్టులో మొదటి పేరు మీదే ఉంటుందని అనుకుంటున్నారు మీరేమంటారు అరుణ్ గోకలిని పట్టించింది సూర్యాని ఐ డోంట్ అండర్స్టాండ్ వన్ థింగ్ సార్ మీరంటే వాడికి ఎందుకు సార్ అంత పగా వాడెవడో నాకు తెలియదు ఇప్పటిదాకా వాడిని చూడలేదు కూడా మీకు తెలుసు సార్ యు నో హెమ్ అమెరికన్ సిటిజన్ గుర్తురావట్లేదా లేదే పద్దెనిమిది ఏళ్ళ క్రితం మీరు పబ్లిక్ మీటింగ్లో ఉండగా ఓ పద్నాలుగేళ్ళ కూర మిమ్మల్ని పొడిచాడు మర్చిపోయారా మీరు చావకపోయేసరికి వాడికి కసి తీరక వాడు మామలుడు కాదే టోన్ మిస్ ఏం వారి సంగతి నాకు తెలుసే ఏదో ఒక రోజున వాడు ముంబైని కొనిస్తాడు వాడు రిచ్ అని నువ్వు టెంప్ట్ అయ్యా వాడు రోడ్ సైడ్ కిడని తెలిసి నేను ఇష్టపడ్డాను కానీ నన్ను మోసం చేశాడు నౌ హిస్ ఇన్ లవ్ విత్ యూ ఉన్న రిలేషన్ని పాడు చేసుకోవద్ది వాడున్న బిజీకి నిన్ను వదిలేసినా వదిలేస్తారు చిత్ర నా మాట విను వాడు వేసి ఒక్కొక్క వందసార్లు వంద ఆలోచిస్తాడు వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు చూడు Good evening, ladies and gentlemen. It's a great honor for me to be here today at the opening ceremony of our business bank. Let me first extend my warm welcome to all of you. Thank you so much for being here. <laughs> देश की तरक्की के लिए एक युवा सूर्य ने बैंक खोला मैं तो कहता हूं ऐसा नौजवानों को पॉलिटिक्स में आना चाहिए तभी तो हमारा देश तरक्की करेगा मैं इसका बुलंद हौसलों को सलाम करता हूं वो बैंक राबरी चेसना इपड़ बैंक दाखिल नीन चीफ गेस्ट ब्लाक मनी दाचुकना <laughs> सर इंडिया स्विस् बैंक लाइट सर వైట్తో పాటు బ్లాక్ మనీ కూడా దాచుకోవచ్చు చాలా మందికి డబ్బు ఎక్కడ దాచుకోవాలి తెలియట్లేదు సార్ అందుకే పెట్టాను అంతేకాదు మిస్టర్ సూర్య ఈ రోజు ముంబై పోలీస్ అసోసియేషన్ కి ఫిఫ్టీ లాక్స్ ఫండ్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది ఇలాంటి యువశక్తి మన దేశానికి తిరిగి మాకి ఫండ్ ఇస్తున్నావా మీది మాది కాదు సార్ ఇండియాలో డబ్బు ఉంది ఎవరికి చేతనే దాన్ని తీసుకోవటమే సార్ మంచితే రోజులు కాదు సార్ ఇవి మంచి ఉన్న త్వరగా దేవుడు తీసుకెళ్ళిపోయాడు అంటారు తీసుకెళ్ళిపోవడం కాదు సార్ ఇక్కడ ఉన్నోళ్ళందరు కలిపి పైకి పంపించేస్తారని మీరు స్ట్రిక్ట్ ఆఫీసరే సార్ కానీ మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది మిమ్మల్ని బూతులు తిట్టుకుంటారు తెలుసా సార్ పబ్లిక్ కూడా సార్ ఆఫీసర్ స్ట్రిక్ట్గా ఉంటే నచ్చరు సార్ లూజ్గా ఉంటే అని నచ్చుతారు సూర్య నేను దగ్గర నుంచి చూస్తుంటే తగ్గిపోతుంది ఒక్కొక్కసారి అనిపిస్తుంది నీళ్ళోడు నా డిపార్ట్మెంట్లో ఎందుకు లేడా అని నీలో ఉన్న కసి కసిడెలో చూడలేదు మీరు అబ్జర్వ్ చేశారో లేదు లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇండియాలో మంటలు తగ్గిపోయాయి కిడ్నాప్లు తగ్గిపోయాయి క్రైమ్ రేట్ మొత్తం పడిపోయింది సార్ కౌంటర్ రికార్డ్స్ చెక్ చేసుకోండి సార్ ఆకలిస్తేనే ఎవరు నేరం చేస్తారు సార్ నేరస్తులందరికీ శాలరీలు ఇచ్చి పెంచుతున్నాను సార్ మీ డిపార్ట్మెంట్లో కూడా శాలరీలు పెంచుకున్నాను సార్ ఎవరికి సరిపోవట్లేదు మీ శాలరీ మీకు సరిపోతుందా సార్ దేశం కోసం పనిచేసే పోలీసులకి శాలరీలు సరిపోవట్లేదు దేశాన్ని దోచుకునే నాలుగంటోళ్ళ దగ్గర వేల వేల కోట్లు కొంచెం కోఆపరేట్ చేయండి సార్ పెద్దోడిని కొట్టేద్దాం పేదోడికి పెట్టేద్దాం But one thing, sir, I'm not interested in money. I'm interested in power. <laughs>